హైదరాబాద్ శివార్లో హయత్ నగర్ సమీపంలో ఏడేళ్ల చిన్నారిపై వీధి కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. శివగంగా కాలనీ రోడ్ నెంబర్ టూలో ప్రేమచంద్ర అనే బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. తీవ్ర గాయాలు పాలైన బాలుని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. కాలనీలో కుక్కలు ఎక్కువగా ఉన్నాయని అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పిల్లగాడు స్వెటర్ వేసుకోవడం కూడా నయమే.
లేకపోతే
ఇది మొత్తం లాగటం వల్ల ఇంకా
ఇది మొత్తం ఆడినలే కానీ ఎక్కడ మొత్తం ఆట ఆడినాయి.
ఇది మొత్తం ఆట ఆడుకున్నాయి. ఇది మొత్తం
రెండు మూడు నిమిషాలు,
ఐదు నిమిషాల పైన, ఇది మొత్తం ఉండడం.
ఆరు నిమిషాల పైన
ఒక
వీడియో వచ్చిందా?
ఒకటేనా వాళ్ళు కూడా ఏమైతుందంటే కుక్కలు కూడా వస్తున్నారు, కుక్కలు కూడా వస్తున్నారు, వ్యాన్ వస్తుంది.
జర ఈయన చెప్పింది, ఈయన మాట్లాడిన నువ్వు ఆగు.
ఇప్పుడు విషయం ఏంటంటే
ఆయన
సరే కాలనీలో వస్తున్నారు, వాళ్ళు కూడా చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చిన వచ్చిర్రు వస్తున్నారు. కానీ వాళ్ళకి ఏం డిస్టర్బ్ అవుతున్నాయి, ఇట్లనే కుక్కల ప్రేమికులు అని పెట్టుకొని వాళ్ళని కూడా పట్టకుండా వాళ్ళు ఏం చేస్తారు, పట్టుకొని ఇస్తలేరు వాళ్ళని కూడా. వాళ్ళు తీసుకుపోయి కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడనే వదిలిపెడుతున్నారు. కాబట్టి ఆ కుక్కలు యథావిధిగా మన కాలనీకే వస్తాయి. ఈ కాలనీ ఎక్కడున్నా సరే ఈ నగర శివారులో ఇంకా ఎక్కువ అయిపోయినాయి. కాబట్టి ఈ ఇంకా ఏడ మన శివ మిల్స్ రోడ్లో ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి ఆడ. కాబట్టి మీరు ఈ నా ఈ కుక్కల ప్రేమికులని ఇవన్నీ అనకూడదు. కాబట్టి కుక్కల్ని ఏదైనా కంట్రోల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
కుక్కలకి ఇప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు వస్తారు తీసుకుంటారు.
వస్తారు
మళ్ళీ ఒక వన్ డే టూ డేస్ లో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే డ్రాప్ చేస్తారు. డ్రాప్ చేసి ఒక కుండి లాంటిది ఇచ్చేసి అక్కడ పెట్టేసి కుక్కలకు వాటర్ పోయండి, వాటర్ పోస్తే తాగుతావు, ఏం నీటికి రావు కరవవు అని చెప్పేసి ఉచిత సలహా ఇచ్చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ వస్తారు, రౌండ్స్ వేస్తారు, ఒకటి రెండు కుక్కల్ని పట్టుకుంటారు, అవి వస్తలేవని సైన్ చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. ఎప్పుడు జరిగేది ఇదే. త్రీ ఫోర్ టైమ్స్ కంప్లైంట్ ఇచ్చినాం ఇప్పటికి.
ఫోటోలు తీసినాం.
ఒకటేనా వాళ్ళు కూడా ఏమైతుందంటే కుక్కలు కూడా వస్తున్నారు, కుక్కల కూడా వస్తున్నారు, వ్యాన్ వస్తుంది.
జర ఈయన చెప్పింది, ఈయన ఈయన మాట్లాడిన నువ్వు ఆగు.
ఇప్పుడు విషయం ఏంటంటే
ఆయన
సరే, కాలనీలో వస్తున్నారు వాళ్ళు కూడా చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చిన వచ్చిర్రు, వస్తురు. కానీ వాళ్ళకి ఏం డిస్టర్బ్ అవుతున్నాయి, ఇట్లనే కుక్కల ప్రేమికులు అనేవి పెట్టుకొని వాళ్ళని కూడా పట్టకుండా వాళ్ళు ఏం చేస్తారు, పట్టుకొని ఇస్తలేరు వాళ్ళని కూడా. వాళ్ళు తీసుకుపోయి కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడనే వదిలిపెడుతారు. కాబట్టి ఆ కుక్కలు యథావిధిగా మన కాలనీకే వస్తాయి. ఈ కాలనీ ఎక్కడున్నా సరే ఈ నగర శివారులో ఇంకా ఎక్కువ అయిపోయినాయి. కాబట్టి ఈ ఇంకా ఏడ మన శివ మిల్స్ రోడ్లో ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి ఆడ. కాబట్టి మీరు ఈ నా ఈ కుక్కల ప్రేమికులని ఇవన్నీ అనకూడదు. కాబట్టి కుక్కల్ని ఏదైనా కంట్రోల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
కుక్కలకి ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు వస్తారు, తీసుకుంటారు.
వస్తారు పోతారు,
మళ్ళీ ఒక వన్ డే టూ డేస్ లో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే డ్రాప్ చేస్తారు.
ఇక్కడనే వదిలిపెట్టిపోతున్నారు.
డ్రాప్ చేసి ఒక కుండి లాంటిది ఇచ్చేసి అక్కడ పెట్టేసి కుక్కలకు వాటర్ పోయండి, వాటర్ పోస్తే తాగుతావు, ఏం మీదికి రావు, కరవవు అని చెప్పేసి ఒక ఉచిత సలహా ఇచ్చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ వస్తారు, రౌండ్స్ వేస్తారు, ఒకటి రెండు కుక్కల్ని పట్టుకుంటారు, అవి వస్తలేవని సైన్ చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. ఎప్పుడు జరిగేది ఇదే. త్రీ ఫోర్ టైమ్స్ కంప్లైంట్ ఇచ్చినాం ఇప్పటికి.
ఫోటోలు తీసినాం. ఎవరు చూసారు ఫస్ట్?
ఫస్ట్ అన్న చూసిండు,
ఇంకొక పైన అంకుల్, మా పైన
మా పైన ఆయన ఉంటాడు, ఆయన చూసినాడు.
ఇది మన్సూరాబాద్ డివిజన్ లో హయత్ నగర్ ప్రాంతంలో వీరన్న గుట్ట దగ్గర శివగంగ కాలనీ. ఉదయం పొద్దున్నే ఎనిమిది గంటల ప్రాంతమైందా? ఏడు ఇరవైకి పిల్లోడు షాప్కి వచ్చిండా? ఎట్లా వచ్చిండు? బయటకు వచ్చిండు. చలికి జరంత స్వెటర్ లా ఉన్నట్టుంది. పది కుక్కలు అని అంటున్నారు. పది కుక్కలు పీకడం జరిగింది. ఈ నెక్కర కూడా ఇక్కడనే పడిపోయింది. ఆ పిల్లోనికి మాటలు రావు, అరవడలే అరవలేకపోయిండు.
ఎవరికి రాలేదు.
ఎవరికి రాకపోవడంతో చుట్టుపక్కల వాళ్ళు చూసి కాపాడడం జరిగింది. అప్పటికే నడుము మెడ అంతా కూడా వీడియోలు చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి. చెవు మొత్తం కూడా ఊసిపోయింది. స్థానికులు అంబులెన్స్లో వెంటనే మళ్ళీ నల్లకుంట కుక్కల హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇది కాపాడారు. కానీ జిహెచ్ఎంసీలో జరుగుతున్నటువంటి సంఘటనలు ఆ ఆఫీసర్లను కూడా ప్రతిదానికి ఎన్జిఓలు వచ్చేసేసి ఎన్జిఓలు వాళ్ళకి అడ్డం పడటము. నేను కూడా ఇంతకుముందు కుక్కలకు సంబంధించిన విషయాలు చూసినప్పుడు కానీ ఏమన్నా తీసుకుపోగానే వాళ్ళ కుక్కల వెటర్నిటీ మీద వాళ్ళ మీద ఇబ్బంది పెట్టే చర్యలు. ఇక ఇప్పుడు ఆపరేషన్ చేసిన వాటికి ముట్టుకుంటలేరు, మళ్ళీ అదో పెద్ద బాధ. మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారం కొన్ని పిచ్చి కుక్కలు కానీ వీటిని ఇమ్మడే చంపేయమని చెప్పి అవి ఆర్డర్ వచ్చినా కూడా మళ్ళీ ఇప్పుడు నేను మాట్లాడితే హైకోర్టులో ఆర్డర్ వచ్చింది సార్ నిన్ననే, మళ్ళీ ముట్టుకునే పరిస్థితి లేదు. మరి ఎంతమంది పిల్లలు చనిపోతారు, ఎంతమంది ఈ విధంగా ఇబ్బంది అవుతారు? ఇది మాకు నగర శివార్లు కాబట్టి కుక్కలు విపరీతంగా ఒక్కొక్క దగ్గర కుప్పలు కుప్పలు ఉంటున్నాయి. మా మన్సూరాబాద్లో మనుషులతో పాటు ఎంత ఉన్నాయో కుక్కలు కూడా అంటే ఉన్నాయి. రోజు మేము చేస్తాం. ఎందుకంటే మా దగ్గర ఆటో నగర్ ఉంది. ఆటో నగర్లో అల్ల విచ్చలవీడిగా అక్కడ చెత్త చెదారం ఉండడంతో ఆహారం దొరకడంతో ఈ విధంగా జరుగుతున్నాయి. మేయర్ గారు కూడా జర సీరియస్ తీసుకోవాలి. జోనల్ కమిషనర్ గారు, కమిషనర్ గారు, డీసీ వంశీకృష్ణ గారికి అందరికీ కూడా చెప్తున్నాము, కుక్కలను సపరేట్గా అది తీసుకుపోయి ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో మళ్ళీ ఆపరేషన్ తీసుకొచ్చేస్తే ఇదే పరిస్థితి తీసుకోవచ్చు. ఇప్పుడు మా దగ్గర ఇండ్ల కంటే ఎక్కువ కుక్కలే ఉన్నాయి, మనుషుల కంటే ఎక్కువ కుక్కలే ఉన్నాయి. ఈ విధంగా జరుగుతున్నాయి. కుక్కల మీద ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఎన్జిఓస్ ఇప్పుడు ఈ టైంలో ఏం చేస్తారు? ఇప్పుడు అలాంటి చిన్న పిల్లగాడు ఇప్పుడు వీధోడు ఇంట్లో కిరాయికి ఉంటోడు ఉన్నాడు, ఆ పిల్లోనికి మాటలు కూడా రావు. అలాంటి పరిస్థితులలో ఇప్పుడు ఎన్జిఓస్ కూడా మీరు మరి కాపాడగల పిల్లానికి ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, ఆ పిల్లగాడు బతుకుతుందా లేదా అనేది మీరు ఎంతసేపు కుక్కల ప్రేమికులు అని చెప్పేసి అడ్డమైన అన్ని ఏర్పాట్లు చేసుకొని మనుషుల మీద చిన్న చిన్న పిల్లల మీద చేస్తే ఎట్లా? పిచ్చి కుక్కని పిచ్చి కుక్క తీరే చూడాలి, మంచి వాళ్ళు మంచి వాళ్ళని చూడాలి. ఈ విధంగా ఎన్జిఓస్ల పేరు మీద ఈ కుక్కలను ప్రేమికుల మీద మీ చందాలు వసూలు చేసుకొని ఇకనో ఇంకేదో చేసుకొని కాదు ఇదంతా కూడా. దయచేసి జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇమీడియట్గా యాక్షన్లు తీసుకోవాలి. తీసుకోపోయి మా దగ్గర ఇప్పుడు పత్తులో కూడా ఉంది, అక్కడ వేయండి. కానీ మళ్ళీ స్టెబిలైజ్ చేసేసి ఆపరేషన్ చేసినాము, దీనికి చెవుకు కటింగ్ ఉంది కాబట్టి మేము తీసుకోపోలేమని చెప్పి ఇది ఒక వంకలు పెట్టుకుంటారు. దీనివల్ల ఇప్పుడు మా పరిస్థితి చూడండి ఏ విధంగా మొత్తం భయభ్రాంతులకు గురైపోయింది. అసలే మాకు ఈ నగర శివార్లో నిధులు ఇయ్యరు, రోడ్లు చక్కగా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి అన్ని కూడా. ఈ శివగంగా కాలనీ ఇదంతా ఇప్పుడు విపరీతమైనటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి ఇక్కడ అంతా కూడా.
ఇంతవరకు ఏది లేదు.
దయచేసి ఆ పిల్లగాని భవిష్యత్తును కాపాడే విధంగా జిహెచ్ఎంసీ వాళ్ళు వెంటనే చర్యలు చేపట్టాలి. ఆ నష్టం కానీ ఆ మొత్తం వైద్యానికి సంబంధించిన అన్ని ఖర్చులు కూడా జిహెచ్ఎంసీ భరించాలని చెప్తున్నాం. ఆఫీసర్లందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇప్పుడు వెళ్తున్నారు, నేను కూడా అక్కడికి వెళ్తా.
కుక్కలు కూడా.